ఫైనల్గా ఆమె పోరాటం ఇండియా కోసం కాదు, బంగ్లాదేశ్ కోసం. అసలు నెహ్రూ, ఇందిరా ఇండియా బాగు కోసం ఏమి నిర్ణయాలు తీసుకున్నారు? పాకిస్తాన్ ఏర్పాటు, బంగ్లాదేశ్ ఏర్పాటు, కాశ్మీర్పై పాకిస్తాన్ వాడికి హక్కులు, చైనాతో స్నేహం, సిఓకే అంటే చైనా ఆక్యుపైడ్ కాశ్మీర్ అయి ఉండొచ్చు, సిఓకే పోయింది. పాకిస్తాన్ జిన్నాతో స్నేహం, పిఓకే పోయింది. అన్నీ పోయినా కాశ్మీర్పై పాకిస్తాన్ వాడికి హక్కులు, సింధు జలాలు అలాగే ఇచ్చారు. చైనాకి భద్రతా మండలి సెక్యూరిటీ కౌన్సిల్ శాశ్వత సభ్యత్వం ఇచ్చేలా నెహ్రూ చేశాడు. ముస్లింలకు ప్రత్యేక దేశం ఇచ్చి ఇండియాని సెక్యులర్ అంటూ చేశారు. వక్ఫ్ లాంటి చట్టాలు చేసి దేశాన్ని ఒక వర్గానికి రాసి ఇచ్చారు. అసలు వారు చెయ్యని దరిద్రం ఏదైనా ఉందా? భూపాల్ రెడ్డి గారి ఒక కామెంట్లో సేకరించబడిన విషయం ఇది. నిజమే కదా? భారత్ మాతాకి జై.